మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై జగదాంబ, జై మారమ్మ తల్లి. ఈరోజు మేము ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ కమిటీలో ఆర్ ఆంజనేయుల నాయక్ మా అధ్యక్షుల వారు, ఆయన ప్రతి జిల్లాల్లోన కమిటీలు వేస్తూ ప్రతి జిల్లాల్లోన పేద బడువ బలహీన వర్గాల అందరినీ కలుపుకొని పోతూ మమ్మల్ని అందరితో మమేకమవుతూ మా ఏ బాగోగులు కానీ చూస్తూ మా ఇద్దరు కష్ట నష్టాలు కూడా మాకు ఎవరైనా బెదిరింపులు వచ్చినా ఏదన్నా ఇంకోటి ఇంకోటి అగేరా అగేరా ఎవరైనా ఏదైనా సమస్యలు వచ్చినా కానీ మేము ఫోన్ చేస్తేనే ఆయన మాకు ప్రతి ఒక్క దానికి స్పందిస్తున్నాడు ఆంజనేయ నాయక్ గారు. మా ఈ చక్రీ నాయక్ అనే వ్యక్తి మేము మొన్న ఈ గత ఫిబ్రవరి 3వ తారీఖు నాడు సేవాలాల్ శాంతి యాత్ర పుట్టపర్తిలో సత్తమ్మ సర్కిల్లో ఆయన శాంతి యాత్ర పెట్టడం జరిగింది. ఆ రోజు దాదాపుగా 3,000 నుంచి 4,000 జనాభా ఆ సర్కిల్లో బంజారా అంటే ఏంటో చూపించిన ఒక బంజారాల బిడ్డ మా ఆర్ ఆంజనేయ నాయక్. ఆర్ ఆంజనేయ నాయక్ వెంట మేమందరూ వెన్నంటే ఉన్నాము. అది మన చక్రీ నాయక్ కానీ రాంబాబు నాయక్ కానీ, అయ్యా మీరు మేము అందరూ భాయ్ భాయ్, అందరూ మనం ఒకే కులస్తులే, మీరు ఎందుకు ఇమర పట్టుకోలేక, లేదా మీరు కూడా మాలో వచ్చి కలుసుకోవచ్చు, మేము కూడా అందరూ ఒకటే ఏకతాటిగా పోదామనేది మా నిర్ణయం. మీరు మాకే సహకరించాలని చెప్పేసి మేము కూడా అనుకుంటూ ఉన్నాం. కాకపోతే మీరు అది మేము చేసిన మా ఆంజనేయ నాయక్ గారు శాంతి యాత్ర చేసిన దానికి మీరు ఇమర పట్టుకోలేకపోతే, మీరు ఇమర పట్టుకోలేక మీరు మా అధ్యక్షుల వారికి నువ్వు ఎట్లా చేస్తావు, ఎలా చేస్తావు, నీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని చాలా దుర్భాషలతో చాలా వరల్డ్గా మహిళలు కూడా కింగపరిచి మాట్లాడి ఇవన్నీ చాలా చాలా ఇవి ఇట్లా మాటలు మంచివి కాదు అన్న. మీరు కూడా మీరు బంజారానే, మేము బంజారానే. ఈయన మా అధ్యక్షుల వారు ఏ విధంగా అందరినీ మమేకమై కలుపుకొని జనాల్లో వచ్చి మమ్మల్ని అందరినీ ఒక ఏకతాటిగా ఇక్కడ ఉరవకొండ తాలూకా అయితేనేమి, ఉరవకొండ మండలం అయితేనేమి, మన వజ్రకరూరు మండలం అయితేనేమి, గుత్తి మండలం అయితేనేమి, గుంతకల్ మండలం అయితేనేమి, పత్తికొండ మండలం అయితేనేమి, ఇట్లా కొన్ని ఈ మండలాలన్నింటిలోన ఆయన జనాల్ని సేకరించి మన బంజారాలు మనం ఒక తాటికి రావాలా, మనకి ఏదన్నా మన హక్కులు మనం కాపాడుకోవాలా, మన హక్కులు మనం సాధించుకోవాలా, గవర్నమెంట్ నుంచి ఏ నిధులు వచ్చినా కానీ మనం ముందుండాలా, మనం అవి సాధించుకోవాలా. మీరు కానీ ఎవరైనా ఒకవేళ తెలియకోకుండా వాళ్ళు ఉంటారు, ఎవరైనా బీద సాదా వాళ్ళు ఉంటారు, అట్లా వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనం సాయం చేయాలా అని చెప్పేసి మా ఆంజనేయ నాయక్ గారు ప్రతి ఊరికి, ప్రతి తాండాకి, ప్రతి జిల్లాకి తిరుగుతున్నాడు. ప్రతి ఒక్కరిని ఇంటికి వచ్చి తెలియజేస్తున్నాడు. కాకపోతే ఆయనకేం వచ్చేది కాదు, ఆయన ఇంటికి వచ్చేది కాదు, ఆయన పేద ప్రజల కోసం చేస్తున్నాడు. అలాంటి వాళ్ళకి మీరు ఎందుకయ్యా మాకు అడ్డపడ్డము? చక్రి నాయక్ గారు మీరేం మాకేం కొత్త ఏం కాదు, మనమందరూ ఒక అన్నదమ్ముల మాదిరి ఉంటాము, మనమందరూ ఒక బంజారా బిడ్డ అంటే ఒకటే, మనం ఒక తాటి మీద పోవాలని చెప్పేసి మీ అందరిని కూడా మేము వేడుకొని అడుగుతున్నాం. కానీ ఈ రోజు మీరు మా అధ్యక్షుల వారి పైన ఇలాంటి కేసులు, ఇవన్నీ బెదిరింపులు, మా అధ్యక్షుల వారికి ఏదైనా జరగరానిది ఏదైనా జరిగితే ఈ రాంబాబు నాయకు, చక్రి నాయకు, మీ ఇతర నాయకులందరూ మా అధ్యక్షుల వారికి బెదిరించినారు కదా, వీళ్ళే బాధ్యులు. మేము ఏదన్నా కానీ మేము కూడా అందరూ మా నాయకుని వెంట మేము ఎప్పుడు అర్ధరాత్రిలో ఏది జరిగినా కానీ ప్రతి ఒక్క దానికి మేము ముందైతే ఉంటాం. ఈ రోజు మీరు కంప్లైంట్ ఇచ్చినట్లు కాదు, మేము కూడా మా నాయకుని గురించి మేము కూడా ఈరోజు మేము కూడా మీ పైన కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. కానీ మనకి ఈ కంప్లైంట్లు, ఇవి కేసులు ఇవి కాదు. మనకి మనము ఒక మాటికి రావాలా, ఒక తాటి మీద ఉండాలా. మనమందరూ మీరు కానీ అందరూ బాగా కలుసుకొని ఉంటే ప్రతి పేదవానికి సాయం చేయండి. మీరు కానీ వచ్చి నలుగురికి సాయం చేయండి. మేము కూడా మిమ్మల్ని కూడా ఆదరిస్తాము. మేము మిమ్మల్ని కూడా అన్ని దాంట్లో మిమ్మల్ని ప్రోత్సహిస్తాము. దయచేసి ఇలాంటి సంఘటనలు ఇది ఇంకోసారి జరగకోకుండా చూడండి. ఆ వరల్డ్ లాంగ్వేజ్లు మనకు అవసరమా? నీ వ్యక్తిగతాలు మనకు అవసరమా? మా వ్యక్తిగతాలు నీకు అవసరమా? మనకి ఇవన్నీ వద్దు. మనం బంజారా అంటే బంజారా, ఒక తాటికి రాండి. మనలో ఒక తెగ అనేది లేదు, ప్రతి కులంలో తెగ ఉంది. మన కులానికి ఒకటే తెగ, ఏది అది? బంజారా నాయక్. వేరేది ఉందా మనకి? వేరేది లేదు. ఆ నాయక్ అనే పదాన్ని మనం ఆ గౌరవాన్ని నిలబెట్టుకుందాం. మనం కూడా జనాల్లో పోయి అవునప్ప వీళ్ళు జనాల్లో బంజారాలు కూడా ఒక సంఘం ఉంది, వాళ్ళకు ఒక పట్టు ఉంది, వాళ్ళకు ఒక నాయకులు ఉన్నారు అనేది మాకు కూడా మాకు తెలీదు. మేము పల్లెల్లో ఉంటాము. ఏదన్నా వేరే ఒక రెడ్డి వస్తాడు, వేరే వేరే అగర పెద్దవాళ్ళు వస్తారు, మాకు మమ్మల్ని బెదిరిస్తారు. వాళ్ళ మాట వినకపోతే మా పైన దాడికి వస్తారు. మాకెవరు అప్పుడు రక్షించేవాళ్ళు? మీరే ఇలా మాట్లాడుకొని మీరు ఒకరికొకరు చీలికలైతే ఇదేమన్నా పద్ధత? ఇది సభ్యతం కాదు. ఇది ప్రజా సమానానికి మనము ఒకరికొకరు తగాదాలు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడానికి మనకి సంఘాలు వద్దు. మీరు ఏదన్నా కానీ ఓ సంఘము మీరు చేసేటట్లు ఉంటే ప్రతి ఒక్కరు, ప్రతి నాయకునికి, ప్రతి పేదవాడికి ఒక హక్కు అనేది కల్పించేలాగా మీరు ఒక నినాదం పైన మీరు రాండి. కానీ ఆంజనేయ నాయక్ గారు ఈరోజు మాకు ప్రతి ఒక్క దానికి ఆ పొద్దున్న లేస్తేనే అన్న ఏం జరుగుతుంది అని చెప్పేసి మాకు ఫోన్ చేస్తాడు. అన్న నీ చక్రి నాయక్ దగ్గర మేము నంబర్ తీసుకున్నాం, మా నంబర్ ఇచ్చినాము, ఒక్కసారి కూడా అన్న మీరు ఒక్కసారి అన్న మాకు అవును నాయక్ గారు అన్న మీకు తమ్ముడు మీకేమన్నా ఏదైనా సమస్యలు ఉన్నాయా, ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురా, మేము ఏదైనా సాల్వ్ చేస్తాము అని చెప్తున్నాడు. కానీ మీరు ఏ దానికి మీరు అడిగినారా? అడగలే. మా నాయకుడన్నా పొద్దున్న లేస్తేనే అడుగుతున్నాడు. మా ఆంజనేయ నాయక్ గారు పొద్దున్న లేస్తేనే మాకు అన్న అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా చెప్పండి అని చెప్పేసి మాకు మా ఊరూరికి వచ్చి మాకు ప్రతి ఒక్కరికి సభ్యతలు చేసి వాళ్ళందరికీ కార్డులు ఇప్పించి అన్ని ప్రతి ఒక్క దాంట్లో మమేకమవుతున్నాడు. మొన్నటికి మొన్న మేము ఏదో ఒక ఎవరు బాధల్లో వాళ్ళు ఉంటారు, మేము ఏదో సర్పంచ్గా ఉన్నాం, దానికి ఎన్నిసార్లు వచ్చి స్పందించినాడు, ప్రతి ఒక్క దాంట్లో మాట్లాడడం జరిగింది. అంత దూరం ఎందుకు మనము ఒకటే మనము నాయకులైతే మనము నిజాయితీ అయిన నాయకులుగా మనం ఉండాలనుకుంటే పక్క రాష్ట్రము తెలంగాణలో బిచ్చు నాయక్ ఒక ఛానల్ పెట్టినాడు. ఆయన ఎందుకు చెప్తున్నాడు, నాకు ఏ తెలుగు రాష్ట్రమైనా మా తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్ర రాష్ట్రమైనా నాకు వేరే వేరే కాదు, కానీ మీకు ఏ ఏ ఏ బంజారా బిడ్డకి సమస్య వచ్చినా కానీ ఈ నంబర్కి మీరు కాల్ చేయండి, 24 గంటల్లో నేను స్పందిస్తాను ఎక్కడున్నా కానీ అని చెప్పేసి ఆయన ఇంత బహిరంగ చెప్తున్నాడు. ఇంకా ఎక్కడున్నారయ్యా మీరు, ఎవరు స్వార్థం అది చూసుకోవడం కాదు, కానీ పేదలకి మీరు చేయడానికి వస్తామంటే ముందుకు రాండి, చేయండి, అందరితో మమేకం కాండి, మాకు సంతోషము. మీరు మొన్న పుట్టపర్తిలో జరిగిన దానికి మీరు చేసిన వాక్యాలు మంచివి కాదు, అవి వెనక్కి తీసుకోండి, మా నాయకునికి క్షమాపణ చెప్పి మీరు ఏదో ఒకటి దాన్ని మీరు రాజీ అయితే మాకు కూడా సంతోషం ఉంటుంది. లేదు ఇది ఇట్లే కొనసాగుతామంటే అది మీ ఇష్టము. మేమైతే మా నాయకునికి ఏది జరిగినా మేమైతే ఊరిని అయితే ఉండలేము. మేము కానీ మా నాయకుని జరిగితే మేము కానీ చేయాల్సి వస్తుంది. జిల్లా లెవెల్లో మేము కానీ వస్తాము. మీరు కానీ ఇప్పుడు ఇంతటితో విరమించుకొని ఇంతటితో మీరు ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు మన వాళ్ళు, మనం పెద్దవాళ్ళతో కలిసి మాట్లాడి ఆ పెద్దవాళ్ళకు కూడా నేనే మాట్లాడతాను. మా సేవాలాల్ చారిటబుల్ సంఘం ద్వారా కూడా మాట్లాడి ఏదో ఒకటి కాంప్రమైజ్ చేయాలని మేము కూడా మాట్లాడుతున్నాము. మీరు ఇంకోటి ఇంకోటి ఇదే అగేరా అగేరా వేరే వేరే మీరు చేయాలని అనుకోకండి. ఇప్పటి నుంచి మంచిగా కలిసిమెలిసి ఉండండి. దయచేసి సేవాలాల్ సాక్షిగా మీకు చెప్తున్నామన్నా, చక్రి అన్న నువ్వేం మాకు శత్రువు కాదు, మేమేం మీకు శత్రువు కాదన్నా. మనము ఒక తాటికి ఉండాలన్నా. ఒక బంజారా అంటే అన్నా 10 మందికి సేవ చేయనా ఉండొచ్చు. మనం నువ్వు ఒక తగాదాలతో పనికేం పనికిరాదు. 10 మందికి సేవ చేస్తే నీకు పుణ్యం వస్తుంది. ఇప్పుడు ఈరోజు Are Anjaneya Naik గారికి ఆయనకి ఏముంది చెప్పు? నీకన్నా జాబ్ ఉంది, ఉద్యోగస్తుడు నువ్వు. ఆయనకు ఉద్యోగం లేదు. ఆయన మొన్న ఒక పంచాయతీ సర్పంచ్ అయినాడు. కానీ ఆయన ఎదుగుతుంటే ఓర్వలేక ఎందుకు చేస్తారన్నా? ఇవి ఇట్లాంటివి రిపీట్ కాకుండా చూడాలని అన్నా. మీరు కూడా, మీరు రాజీ కాకపోతే మీ మీద మేము కానీ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుందన్న. మా ఈ జిల్లా లెవెల్లో మేము కూడా, ఇక్కడ మా మండల లెవెల్లో కూడా మేము కూడా మా నాయకునికి అన్యాయం జరుగుతుంది కాబట్టి మా నాయకునికి మేము ఖచ్చితంగా మేము సపోర్ట్ వచ్చే తీరుతాము. మేము మా నాయకుని వెన్నంటే ఉండే తీరుతాము. ఇది మాత్రము నగ్న సత్యం అన్న. మీరైతే క్షమించి ఏదన్నా కానీ ఏదన్నా మేము మీకేమైనా తప్పుగా మాట్లాడింటే కూడా మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మీరు ఏదన్నా ఒకవేళ నేనే తప్పు మాట్లాడింటే నాకే ఫోన్ చేయొచ్చన్నా. నాది 7702257019 నంబర్ నాది. మీరు నాకు ఏదన్నా కానీ మాట్లాడొచ్చన్నా. మీరు ఏమన్నా ఇది ఉంటే కూడా మా పైన ఇది లేకుండా మీరు కలిసికట్టుగా ఉందామన్నా. దయచేసి బంజారాలందరూ ఒకటే. జై సేవాలాల్, జై మిట్టు ముఖ్యదాదా.